ఏం పేరు బాబాయ్?
నా పేరు సీను,
ఏమి ఏం చేస్తుంటావు?
వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం చేస్తావా? ఎట్లుంది కాంగ్రెస్ పాలన? మీ రైతులకు మంచిగా చేస్తురా?
ఏం చేస్తలేదు. ఆరు గ్యారంటీలు అని ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీల్లో ఒక బస్సు తప్ప ఏ గ్యారంటీ లేదు. ఆరు గ్యారంటీలు మహిళలకు ఇరవై ఐదు వందలు లేవు. వడ్లకు బోనస్ ఐదు క్వింటాల్కి ఐదు వందలు ఇస్తున్నాడు, అవి లేవు. రైతు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేదు. రైతు బంధు ఇస్తున్నాడు, రైతు బంధు లేదు. ఏది లేదు. మొత్తం ఆగం ఆగం ఉంది. మొత్తం పొలాలన్నీ ఎండిపోతున్నాయి. రేవంత్ రెడ్డి వచ్చిన కానించి మొత్తం ఏం లేదు. రైతులు మొత్తం ఆగమవుతుర్రు.
రైతులు మంచిగానే ఉన్నారట కానీ రైతు బంధు వేసిరట, ఐదు వందలు బోనస్ ఇస్తాము, రుణమాఫీ కూడా చేస్తామని అంటా ఉన్నారు.
ఏడేసిర్రు? ఎక్కడ వేసిర్రు? మేము ఇంతవరకు మూడు ఎకరాల వాళ్ళకు కూడా పడలేదు. ఇంకా వేసినాం వేసినాం అంటారు కానీ ఎకరం వాళ్ళకు కూడా మొన్న ఒక ఐదారు రోజుల కింద పడ్డాయంట. రాలేదు, ఏ లేదు. ఏడేసిర్రు?
నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
నీళ్ళు ఎక్కడ? నీళ్ళు లేకనే ఎండిపోయినాయి పొలాలు మొత్తం ఎండిపోయి, పంటలు మొత్తం ఎండిపోయినాయి. ఇక్కడ మొత్తం ఆగం ఆగం అయినాయి. ఏం మూడు నెలలు నాలుగు నెలలనే మొత్తం ఆగం.
మూడు నెలలు నాలుగు నెలలు ఆగమవుతుందా?
రే రేవంత్ రెడ్డి అడుగుపెట్టిండు, మొత్తం మొత్తం అడుగుపెట్టినట్లే అయిపోయింది. ఏమి లాభం లేదు, నాశనం అయింది.
అడుగు పెట్టి నాశనం అయిందంటున్నావా? గంత మాట అంటే మరి
రైతులకు మరి ఏం మేలు చేసిండు? రైతులకు నేను రుణమాఫీ అని అదే అని ఇరవై ఐదు వందల మహిళలకు కానీ ఏది ఏమి ఇస్తుండే? ఏమైనా ఇస్తుండా? ఏది ఇస్తలేడు. ఏమంటే మళ్ళీ డిసెంబరు జ ట్వంటీ సిక్స్ ఉండే ఆగస్టు ఫిఫ్టీన్కు రుణమాఫీ చేస్తా అని అంటుండు.
ఆగస్టు ఫిఫ్టీన్త్కి రుణమాఫీ చేస్తారట.
ఈ మళ్ళీ ఈ ఓట్లు అయిపోయినాక మళ్ళీ కథం. ఆయన మాఫ్ చేయడు, ఇక ఏది చేయడు, ఏది చేయడు.
ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారని మీకు అర్థమవుతుందా ఆరు గ్యారెంటీలు?
అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఏమి ఇచ్చిండు అన్న? కరెంట్ బిల్లు అన్నాడు. కరెంట్ బిల్లు ఒక పది మంది పది శాతం కూడా కాలేదు ఎవరికి. కొంతమందికి ఒక పది శాతం కూడా కాలేదు. అందరికి మళ్ళీ ఎప్పటి లెక్కనే బిల్లు లేవు. అంత కరెంట్ మాకు అయినా వాళ్ళకి రెండు వందల యూనిట్లు అన్నాడు.
కరెంట్ ఇస్తూ ఫ్రీ ఇస్తున్నాడు, ఫ్రీ రావట్లేదా?
ఏడ ఇస్తుండు? రావట్లేదు. ఒక పది నూటికి పది శాతం కూడా రావట్లేదు, వస్తలేదు.
మీకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నట, నీళ్ళు ఫ్రీ వస్తున్నట, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నట.
ఇరవై నాలుగు గంటలు లేదు, ఏది లేదు, ముప్పై ఆరు గంటలు లేదు ఏది. కేసీఆర్ ఉన్నప్పుడే పంటలైనా కాలువల నీళ్ళైనా అన్నీ అయినా వచ్చినాయి కానీ ఏ కరెంట్ ఫ్రీ లేదు, ఏది లేదు. అన్నీ అబద్ధాలే, మొత్తం మొత్తం అబద్ధాలే చెప్తున్నాడు.
అన్ని అబద్ధాలే చెప్తున్నారా?
ఏమనంటే మేము మంచిగా చేస్తున్నాం పాలన అని అంటున్నాడు. మళ్ళీ రేపు ఓట్లు వేయాలి, ఎంపీ ఓట్లు ఓట్లు పడాలని చూస్తుర్రు
ఎంపీ ఓట్లు పడాలని చూస్తున్నారా? మరి రేపు ఓట్లకు ప్రచారాలు తిరుగుతారు, ఏమంటారు మరి కాంగ్రెస్లో ఏం అడుగుతారు మీరు?
చూస్తుర్రు. కాంగ్రెస్ వాళ్ళని ఏముంది, మాకు గ్యారంటీలు ఇస్తేనే మేము ఓట్లు వేస్తామని చెప్తాం. ఇప్పుడు మొత్తం గ్యారంటీలు అన్నీ అమలు చేయను, అమలు చేస్తేనే వేస్తాం ఓట్లు. ఊళ్ళల్లో కూడా తిరగనీయం,
ఊళ్ళల్లో కూడా తిరగనియరా?
తిరగనీయం.
ఎందుకే?
ఎందుకు మరి? ఏం ఆయన వచ్చి ఏం చేసిండు? రైతుకు మేలు చేసిండు ఏమన్నా? రైతుకు మేలు చేస్తే ఏమైనా ఉంటుంది. రైతులకు నేను రుణమాఫీ చేస్తా, ఇది చేస్తా, ఇది చేస్తా అని ఏది లేదు. ఏం చేసిండు? ఏది చేయలేదు.
అప్పుడు కేసీఆర్ ఏం చేయలేదు, అంత దోసుకున్నారంటారు కానీ.
కేసీఆర్ ఏం చేయలేదు అన్నది అందరికీ తెలుసు, జనాలకు తెలుసు కదా. కేసీఆర్ చేసింది ఏంది? పదేళ్ళ పాలనలా రైతు ఎంత బాగుపడ్డారు, ఎట్లా రైతు బాగుపడ్డారు అందరికీ తెలుసు. కాంగ్రెస్ వాళ్ళకి తెలియదా? కాంగ్రెస్ వాళ్ళు లేరా రైతులు? బాగుపడ్డది వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళని అడగమను. రైతు ఇప్పుడు కా రేవంత్ రెడ్డి వస్తే బాగుందా, కేసీఆర్ ఉండగా పదిహేను చేసినప్పుడు అని కాంగ్రెస్ వాళ్ళని అడుగు చెప్తారు, రైతులని అడుగు చెప్తారు. కాంగ్రెస్ వాళ్ళు అంటుర్రు వీళ్ళ మాకు కేసీఆర్ ఉండగానే మంచిగా మాకు రైతు బంధు పడేదని, ఇప్పుడు రైతు బంధు పడతలేదు, ఏం పడతలేదు, ఇంకెందుకు ఓటు వేసినాం అంటారు,
ఎందుకు ఓటేసినాం, అనవసరం గెలిపించుకున్నాం.
అనవసరంగా గెలిపించినాం అంటారు కాంగ్రెస్ వాళ్ళే అంటారు.
ఈ కాంగ్రెస్ వాళ్ళు అంటే ఇక పరిపాలన ఎట్లుందో అర్థం చేసుకోవచ్చు అంటావా?
చేసుకోవచ్చు, అర్థం అయితేనే ఉంది కదా, వాళ్ళకే అర్థమవుతుంది. ఇప్పుడు మనకు కాకుండా కాంగ్రెస్ వాళ్ళకి కూడా అర్థమవుతుంది, వాళ్ళల్లో కూడా ఉర్రు కదా రైతులు.
మరి ఎందుకు గెలిపించుకోరు కాంగ్రెస్ పార్టీని మరి అప్పుడు?
వాళ్ళకి పదేళ్ళు ఇది ఉంది కాబట్టి వ్యతిరేకత వచ్చింది. వ్యతిరేకత వచ్చి ఆయన పాటు చేస్తాడో ఇప్పుడు ఇవన్నీ గ్యారంటీలు ఇచ్చిండు కదా, గ్యారంటీల కొరకు నమ్మిర్రు జనాలు. నమ్మి ఓట్లు వేస్తే నాలుగు నెలలకే నాశనం చేసిండు,
ఆ నెలలకు నాశనం అయిందంట. మరి ఇప్పుడు మళ్ళీ ఓట్లు వస్తున్నాయి, ఎట్లా మరి, ఎట్లా ఎటువైపు ఉన్నారు జనాలు, ఏంది ఏం ఆలోచిస్తున్నారు?
నాశనం చేసిండు రైతుల. మళ్ళీ ఓట్లు వస్తున్నాయి, మొత్తం బీఆర్ఎస్కు ఓట్లు వేస్తారు, సైలెంట్ ఓట్లు వేస్తారు, ఓట్లు వేస్తారు, మళ్ళీ కేసీఆర్ని గెలిపిస్తారు. మళ్ళీ కేసీఆర్ వస్తేనే మళ్ళీ రైతులు బాగుపడతారు.
మళ్ళీ కేసీఆర్ రావాల్సిందంటారు.
రావాల్సింది వస్తేనే బాగుపడతారు. ఈ కాంగ్రెస్ ఉంటే బాగుపడరు రైతులు. మొత్తం దొంగ హామీలు అన్నీ దొంగ పూర్వక హామీలే ఇచ్చేది.
అన్ని దొంగ హామీలే. కాంగ్రెస్ వస్తే ఇంకా ఉన్న కాడికి అది అవుతుంది అంటావా?
ఉన్న కాడికి అది అవుతుంది అవుతుంది.
మళ్ళీ కేసీఆర్ రావాలంటావు.
మళ్ళీ కేసీఆరే రావాలి.
మరి రాడట కానీ ఒక రెండు సీట్లు గెలవమని చెప్పి అది అని అంటారు కాంగ్రెస్ వాళ్ళు.
ఒక్కటి రెండు కాదు, కాంగ్రెస్ వాళ్ళని ఒక ఐదారు గెలవమను, ఫస్ట్ వాళ్ళని గెలవమను ఐదారు. ఇప్పుడు ఏడు ఎనిమిది గెలుస్తాడు కేసీఆర్.
ఎట్లా చెప్పగలుగుతున్నా ఏడెనిమిది గెలుస్తాడని?
ఓట్లు జనాలకు అర్థమవుతుంది కన్నా, జనాలకు అర్థమై చెప్తుర్రు. మూడు నెలలకు నాలుగు నెలలకు అర్థమవుతుంది అట్లా. కేసీఆర్ని ఇప్పుడు పదేళ్ళు అయింది, ఈసారి ఒకసారి చూద్దామని ఎట్లా నమ్మిర్రు. ఇప్పుడు మూడు నాలుగు నెలలకు ఇప్పుడు వ్యతిరేకత వచ్చింది, ఇప్పుడు అర్థమైంది. జనాలు కూడా అట్లనే వేస్తారు. రేపు ఎలక్షన్లలో చెప్పు దెబ్బలు వేస్తారు.
అంతే అంటావు.